నువ్వు ప్రార్థిస్తూ ఉండగా మోకరించి ఉండగా ఉపవాసములో ఉండగా గదిలో ఉండగా దేవుడిని ఆరాధిస్తుండగా నిన్ను కనికరించి దర్శించడానికి దేవుడు దిగి వస్తే ఆయన అలసట తీర్చుకునే అంత చక్కగా ఉంటది ఏర్పాటు అక్కడ నీకు ఎంతసేపు దేవానికి స్తోత్రం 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 ప్రభు మరి ఆ మరి ఒక ప్రభు అని మరి పనులు మీద బయటకు వెళ్తున్నా పరిచయం కార్యలు సఫలం చేయి ముందుగా తోత ఇప్పుడు వీడు ఎంత గారిపోమంటాడు ఆయనకి పెడుతుంది అసలు అది ఇన్ని కష్టాలు ఇన్ని బాధలు ఇంత కొరతలో పాతిక సంవత్సరాల నుంచి వెయిటీ చేస్తామంటే కనపడంగానే బ్రహ్మేసుకోలేమో దేవాలయములో క్షణం పేద కొద్దిగా బస చేశాడు నీ హృదయం అట్టుందా నీ బ్రతికట్టుందా నేను నమ్ముతున్న రోజు కూడా చారిత్రాత్మకమైన ఘనతమకి మహాకోట్ల కొద్ది ఉన్న దేవాలయాల కంటే కొన్ని పేద గృహాలు ప్రభుకి ఇష్టంగా ఉన్నాయి